Hello friends, justice Hema committee report దీనికి సంబంధించిన వార్తలు తెలుగు మీడియాలో పెద్దగా రావట్లేదు, కానీ మొత్తం భారతదేశం అంతా ఇది పెద్ద సంచలనంగా మారింది. మలయాళ సినిమా పరిశ్రమలో నడుస్తున్న కీచక పర్వానికి సంబంధించి ఈ కమిటీ చాలా వివరమైన నివేదిక ఇచ్చింది. దానికి సంబంధించిన రిపోర్టు ఒక 3 రోజుల క్రితం బయటకు వచ్చింది. నిజానికి రిపోర్ట్ ఇచ్చింది 2019లో, కానీ 5 సంవత్సరాల పాటు దాన్ని దాచిపెట్టిన కేరళ ప్రభుత్వం ఫైనల్గా ఇప్పుడు రిలీజ్ చేసింది. ఇది వాస్తవానికి మలయాళ సినిమా పరిశ్రమ మీద నివేదిక అయినప్పటికీ కూడా అన్ని భాషల సినిమా పరిశ్రమల్లోనూ ఉన్న పరిస్థితులకు ఇది ఒక మిర్రర్ లాంటిది. ఈ నివేదికలో వాళ్ళు ఏవైతే చెప్పారో అవన్నీ తెలుగు సినిమా పరిశ్రమలో కూడా జరుగుతూ ఉంది. చాలామంది గుర్తుండే ఉంటుంది, 2018లో తెలుగు సినిమా పరిశ్రమలో నడుస్తున్న కాస్టింగ్ కౌచ్, అంటే సినిమాల్లో పాత్ర కావాలి అంటే సెక్షువల్ ఫేవర్స్ చేయాలి అనే ఒక నిబంధనకు సంబంధించి చాలా గొడవ జరిగింది. sri reddy అనే ఒక ఆర్టిస్టు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ బయట నిరసన కూడా తెలియజేసిన విషయం చాలామంది గుర్తుండే ఉంటుంది. అప్పుడు ఇక్కడ కూడా అటువంటి ఒక పెద్ద చర్చ జరిగింది. కమిటీ వేయాలని ఎంతమంది కోరినప్పటికీ కూడా ఆడవాళ్ల వైపు చూస్తే కళ్ళు పీకేస్తామని చెప్పిన ప్రభుత్వం కమిటీ వేయలేదు. చివరికి కోర్టుకు వెళ్తే కొంతమంది యాక్టివిస్టులు కోర్టు ఆదేశాల మేరకు ఇక్కడ కూడా ఒక కమిటీ వేశారు. ఒక హై లెవెల్ కమిటీ, దానికి ఒక సబ్ కమిటీ వేశారు. ఆ సబ్ కమిటీలో చాలామంది యాక్టివిస్టులు, లాయర్లు ప్రోబోను అంటే ఉచితంగా వెళ్ళి వాళ్ళ టైం ఇచ్చి పనిచేశారు. ఆ నివేదిక కూడా వాళ్ళు 2022లో సబ్మిట్ చేశారు. ఆ నివేదిక ఇంతవరకు బయటకు రాలేదు. అట్ the same time Malayalam ఇండస్ట్రీలో 2019లో ఇచ్చిన నివేదిక ఇప్పుడు బయటకు వచ్చింది. ఇక్కడ sri reddy లాగా అక్కడ కూడా ఒక సంఘటన ఇది మొత్తం జరగటానికి కారణం. సో అందుకని కొంచెం ఆ చరిత్ర కూడా చెప్పుకుందాం. 2017లో మలయాళం సినిమాలో పనిచేసే ఒక పాపులర్ హీరోయిన్ షూటింగ్ నుంచి ఆమె తన కారులో ఇంటికి వెళ్తుంటే ఆ కారుని కొంతమంది అడ్డగించి ఆమె మీద కారులోనే లైంగికపరమైన దాడి చేశారు. అది ఆ రోజుల్లో చాలా పెద్ద సంచలనాన్ని క్రియేట్ చేసింది. దానికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళినప్పుడు ఈ పని చేయించింది కూడా మలయాళంలో చాలా పేరున్న ఒక హీరో దిలీప్ అని. ఆ తర్వాత కాలంలో దిలీప్ని అరెస్ట్ చేశారు. ఇప్పటికీ ఆ కేసు ఇంకా పూర్తి కాలేదు, ట్రయల్ కూడా కాలేదు, ఇంకా కూడా అది కోర్టులోనే ఉంది. ఒక హీరోనే మరొక హీరోయిన్ మీద అంత నీచమైన దాడి చేయించిన సంఘటన జరిగినప్పుడు చాలామంది మలయాళ పరిశ్రమలో హీరోలు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్ల డామినేషన్, వాళ్ళు స్త్రీల మీద చూపించే వివక్ష, లైంగికపరమైన అబ్యూజ్కి సంబంధించి చాలా కథనాలు వచ్చాయి. ఈ హీరోయిన్కి న్యాయం జరగాలి అని ఇండస్ట్రీలోంచే ఒక పోరాటం మొదలైనప్పుడు అక్కడ విమెన్ ఇన్ సినిమా కలెక్టివ్ అని ఒక కలెక్టివ్ ఏర్పడింది. సినిమా రంగంలో ఉన్న 18 మంది మహిళా ఆర్టిస్టులు కలిసి ఈ కలెక్టివ్ని ఏర్పాటు చేశారు. ఇందులో మనకు బాగా తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు.
తెలుగులో కూడా చాలా సినిమాల్లో నటించిన రేవతి, అట్లాగే చాలా సినిమాల్లో ఇప్పుడు కూడా మనకు తరచూ కనపడుతున్న పార్వతి తిరువోత్తి, మంజు వారియర్, ఇలాంటి వాళ్ళందరూ కూడా కలిసి ఒక విమెన్ ఇన్ సినిమా కలెక్టివ్ అని ఏర్పాటు చేసి వాళ్ళు ప్రభుత్వం మీద విపరీతంగా ఒత్తిడి తీసుకొచ్చినప్పుడు అసలు ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది, స్త్రీల పరిస్థితి ఏంటి అని ఒక కమిటీ వేశారు. అది justice hema committee. ఇది త్రిసభ్య కమిటీ. ఈ కమిటీలో జస్టిస్ కె హేమాతో పాటుగా మనందరికీ బాగా తెలిసిన మరొక actor Sharada, retired IAS officer Valsala Kumari, వీళ్ళ ముగ్గురుతో ఒక కమిటీ వేశారు. వీళ్ళు ముగ్గురు ఇండస్ట్రీలో ఉన్న అనేక మంది ఆర్టిస్టులను కలిసి వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళు ఏవైతే చెప్తున్నారో వాటికి సంబంధించిన కొరాబరేటివ్ ఎవిడెన్స్ అంటారు. ఇప్పుడు నేను ఒక మాట చెప్పగానే అది నిజమైపోదు. ఇది నిజమా కాదా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి ఏదైనా ఎవిడెన్స్ ఉండటం, ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్, లేకపోతే ఈ సందర్భంగా ఉన్న మిగిలిన వాళ్ళు ఎవరితో అయినా మాట్లాడి అందరూ ఒకే విషయం చెప్తున్నారా, ఒకలాగే చెప్తున్నారా అనేది నిర్ధారించుకోవటం, ఇలాంటివి. ఎందుకంటే జస్టిస్ హేమ ఉంది కాబట్టి ఆవిడకి ఎవిడెన్స్ ఎట్లా తీసుకోవాలనేది తెలుసు కాబట్టి, అందులోనూ పెద్ద పెద్ద వాళ్ళు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా చేయాలి. పరిశ్రమలో పనిచేసే కొన్ని వందల మందిని కలిశారు. ఇందులో స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు, రకరకాల డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళు ఒక 235 పేజీల రిపోర్ట్ సబ్మిట్ చేశారు. అందులో చాలామంది తమకు జరిగిన సంఘటనలు కూడా చెప్పారు. ఆ సంఘటనలు మాత్రం తీసేసి, అంటే ఒక 65 పేజీలు మాత్రం తీసేసి మిగిలిన రిపోర్టుని ఇప్పుడు విడుదల చేశారు. ఈ రిపోర్టు ప్రకారం బయటకు వచ్చిన విషయం ఏంటంటే, మలయాళ సినీ పరిశ్రమలో ఒక 10-15 మందితో కూడిన పవర్ఫుల్ మాఫియా ఉంది. ఇందులో డైరెక్టర్లు ఉన్నారు, ప్రొడ్యూసర్లు ఉన్నారు, డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారు, అందరికీ మించి హీరోలు ఉన్నారు. వీళ్ళు ఇండస్ట్రీలో ఎవరు ఉండాలి అనుకుంటే వాళ్ళు ఉంటారు, ఎవరు వద్దు అనుకుంటే వాళ్ళు ఉండరు. ఇది మనకు చాలా క్లోజ్గా కూడా అనిపిస్తుంది. ఒక దశాబ్దం క్రితం అంటే ఓటీటీలు రాకముందు తెలుగులో కూడా ఇదే పరిస్థితి ఉండేది. వాళ్ళు ఆరుగురు అనేవాళ్ళు. ఈ ఆరుగురు అనుకుంటేనే ఏదైనా సినిమా రిలీజ్ అవుతుంది, లేకపోతే అవదు అని. చిన్న సినిమాల్ని వీళ్ళు ఆరుగురు చంపేసిన ఘటనలు కూడా చాలా ఉన్నాయి. అయితే ఇది సినిమా రిలీజ్కి సంబంధించి. దానికి అది కాకుండా పెద్ద పెద్ద హీరోలు వాళ్ళు ఇక్కడ అమ్మాయిల మీద చేసిన అఘాయిత్యాలకు సంబంధించిన వార్తలు కూడా చాలా విన్నాం. కాకపోతే అన్నీ కూడా అటాటలుగా ఎవరు బయటకు వచ్చి చెప్పుకోలేదు. ఎందుకంటే బయటకు వచ్చి ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద ఒక అన్అఫీషియల్ బ్యాన్ ఉంటుంది. వాళ్ళని ఒక ప్రాబ్లం మేకర్ కింద, ప్రాబ్లమాటిక్ పర్సన్ కింద బ్రాండ్ చేస్తారు. వాళ్ళకి సినిమాలో అవకాశాలు రావు. దాంతో చాలామంది తమ మీద జరిగిన అనేక దాడుల్ని బయటకు చెప్పుకోనేలేదు. ఈ మాట నేను అంటున్నప్పుడు ఇది మలయాళ సినిమా గురించి, తెలుగు సినిమా గురించి అని మీకు డౌట్ రావచ్చు. రెండిటికి సంబంధించి ఇది నిజం. ఇది తెలుగు సినిమా పరిశ్రమలోనూ జరుగుతుంది, ఇది మలయాళ సినిమా పరిశ్రమలోనూ జరుగుతుంది. ఇప్పుడు మలయాళ సినిమాకి సంబంధించిన నివేదిక బయటకు వచ్చింది, తెలుగు సినిమాకి సంబంధించిన నివేదిక ఇంకా బయటకు రావాల్సి ఉంది. వస్తుందో లేదో కూడా తెలియదు. So let's go back to Malayala cinema నివేదిక. సో ఈ నివేదికలో 15 మందితో కూడిన ఒక మాఫియా ఇండస్ట్రీని తమ చెప్పు చేతుల్లో పెట్టుకుందని, వీళ్ళు స్త్రీల పట్ల జరిగే లైంగిక దాడుల్ని, అబ్యూజ్ని ఏదైనా పట్టించుకోకపోవటము లేదా ప్రోత్సహించడం, ఇవి రెండూ చేస్తున్నారు అనేది దీని నుంచి బయటపడింది. నివేదిక చాలా ఆసక్తికరమైన ఒక మాటతో స్టార్ట్ చేస్తుంది. మనకు ఆకాశంలో చూసే నక్షత్రాలు చాలా మిస్టీరిక్గా గొప్పగా అనిపిస్తాయి, సినీ ఆకాశంలో మెరిసే తారల పరిస్థితి మాత్రం అది కాదు అంటూ ఆ రిపోర్టుని జస్టిస్ హేమ స్టార్ట్ చేశారు. ఇందులో చాలా విషయాలు బయటకు వచ్చాయి. ఒకటి చాలా సెక్షువల్ అబ్యూస్ జరగటము, ఇంకోటి కాస్టింగ్ కౌచ్. అంటే నీకు ఏదైనా పాత్ర కావాలని వస్తే అక్కడ చాలా మందికి, ముఖ్యంగా కొత్త వాళ్ళకి కొన్ని కండిషన్స్ పెడతారు. అడ్జస్ట్ అవ్వాలి, కాంప్రమైజ్ అవ్వాలి అనేది వాళ్ళు పెట్టే కండిషన్. అంటే అర్థం ఏంటి? Hero, producer, production controller, director వీళ్ళందరూ, ఇంకా వీళ్ళే కాకుండా వీళ్ళు చెప్పిన వాళ్ళ గదులకు చెప్పినప్పుడు వెళ్ళాలి అని. ఇది ఒప్పుకోకపోతే చాలాసార్లు వాళ్లకు అసలు పాత్రలే ఇవ్వరు. తెలుగులో దీనికి సమానార్థకంగా వాడే మాట ఏంటో తెలుసా? కోఆపరేట్ చేయాలి. సో చాలాసార్లు వాళ్ళు ఏం చెప్తారంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి, గతంలో హీరోయిన్లు అయిన వాళ్ళందరూ కూడా ఈ పద్ధతిలోనే వచ్చారు, లేకపోతే మీకు ఇండస్ట్రీలో స్థానం ఉండదు అని. అంటే ఇందులో ఎక్కడ ఫిజికల్గా బలవంతం చేయటం ఉండదు, బట్ మెంటల్గా ప్రిపేర్ చేయటము, మెంటల్గా బలవంతం చేయటం కూడా ఉంటుంది. అయితే ప్రతిసారి అందరూ ఇదే రూల్ తోటి రాకపోవచ్చు, వచ్చిన తర్వాత కూడా ఇటువంటి ఒత్తిడి ఉంటుంది. తెలుగులో నాకు బాగా తెలిసిన ఒక సంఘటన చెప్తాను. ఒక 10-15 ఏళ్ల క్రితం జరిగిన సంఘటన ఇది. ఒక అమ్మాయి తెలుగు సినిమాల్లో పనిచేయడానికి వచ్చింది. నిజానికి అమ్మాయి ఒక మంచి మిడిల్ క్లాస్ కుటుంబం నుంచి వచ్చింది. ప్రతి సినిమా షూటింగ్కి అమ్మాయితో పాటు వాళ్ళ అమ్మ కూడా వచ్చేది. చిన్నపిల్ల కాబట్టి చాలా ప్రొటెక్టివ్గా ఉండేది. ఒక సినిమాకి పనిచేస్తున్నప్పుడు ఆ సినిమా హీరోకి ఈ అమ్మాయి మీద కన్నుబడింది. రకరకాలుగా ప్రయత్నిస్తే ఇది జరగలేదు. జరగకపోతే ఒక ఫారిన్ షెడ్యూల్కి ఆ అమ్మాయి తల్లిని రాకుండా చేసి ఈ అమ్మాయిని ఒక్కదాన్ని ఫ్లైట్ ఎక్కించారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయిని ఒప్పించటం కోసం ఆమె మీద పెట్టిన ఒత్తిడి అంతా ఇంత కాదు. ఆ అమ్మాయికి లిటరల్గా చుక్కలు చూపించారు. వచ్చిన తర్వాత సినిమాలు మానేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను చెప్పింది తెలుగు సినిమా ఇండస్ట్రీలో జరిగిన ఒక సంఘటన. సో ఇటువంటి సంఘటనలు అక్కడ కూడా జరుగుతున్నాయని ఈ నివేదిక చెప్పింది. అక్కడ కూడా ఒప్పుకొని వాళ్ళని ఫారిన్ షెడ్యూల్స్ వేసిన తర్వాత అక్కడ వాళ్ళని ఎలినేట్ చేసి విపరీతమైన ఒత్తిడి తీసుకొస్తారని. ఇంకొకటి, అవుట్డోర్ షూటింగ్లు జరుగుతున్నప్పుడు వేరే చోట లొకేషన్స్లో జరిగినప్పుడు సినిమాల్లో పనిచేసే మహిళా ఆర్టిస్టులందరికీ ఎదురయ్యే అనుభవం ఏంటి తెలుసా? అర్ధరాత్రి తాగిన మొగాళ్ళు వచ్చి తలుపులు కొట్టడం. చాలామంది మహిళా ఆర్టిస్టుల్ని ఒక రూమ్లో కూర్చోబెట్టి మాట్లాడుతున్నప్పుడు ఒక కాన్ఫరెన్షియల్ మీటింగ్లో ఇట్లా అర్ధరాత్రి మందు కొట్టి వచ్చి తలుపులు కొట్టిన సంఘటనలు మీలో ఎంతమందికి జరిగాయంటే ఆ రూమ్లో ఉన్న వాళ్ళలో 80% మంది తమకు జరిగాయని చెప్పారు. అంటే చూడండి, అవుట్డోర్స్కి వెళ్ళినప్పుడు వేరే ఊళ్ళలో ఉండి షూటింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఎంత భయపడుతూ ఉండాల్సిన పరిస్థితి ఉందో. మొత్తానికి సినిమాల్లో పనిచేయడానికి వచ్చే ఆడపిల్లలకు ఎలాంటి రక్షణ కూడా ఇండస్ట్రీలో లేదు.
రెండోది, ఇది కేవలం రక్షణకి సంబంధించిన విషయమే కాదు, గౌరవానికి, వాళ్ళ హక్కులకు సంబంధించిన విషయం కూడా. ఈ నివేదిక చెప్పిన విషయం ఏంటంటే వాళ్ళకి బేసిక్ రైట్స్ కూడా డినై చేస్తారని. ఒక హీరోయిన్కి మాత్రమే క్యారవాన్ ఉంటుంది షూటింగ్ ఉన్నప్పుడు, వేరే వాళ్లకు టాయిలెట్స్ కూడా ఉండవు. అంటే లొకేషన్లో టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయరు, బట్టలు మార్చుకోవడానికి చేంజింగ్స్ రూమ్స్ కూడా ఉండవు. సో అక్కడో ఇక్కడో వెళ్ళి చాటున వాళ్ళు బట్టలు మార్చుకోవాల్సిన ఒక పరిస్థితి ఉంటుంది. దాంతో పాటుగా పేమెంట్స్ చాలా దారుణంగా ఉంటాయి. హీరోలకు విపరీతంగా రెమ్యూనరేషన్స్ ఉంటాయి, బట్ హీరోయిన్ల దగ్గరకు వచ్చేప్పటికల్లా రెమ్యూనరేషన్స్ చాలా చాలా తక్కువ ఉంటాయి. ఒకవైపు ఈ డిస్పారిటీ, మరొక వైపు పనిచేసే చోట సరైన సౌకర్యాలు లేకపోవటం, అన్నిటికీ మించి వాళ్ళ మీద జరుగుతున్న లైంగిక వేధింపులు, దాడులు. యాక్చువల్గా దాడులే అనాలి వాటిని, వేధింపులు అనడానికి లేదు. ఎవరైనా కంప్లైంట్ చేస్తే వాళ్ళకి ఇక సినిమాల్లో అవకాశాలను ఉండవు. ఇది కేవలం స్త్రీలకు సంబంధించి మాత్రమే కాదు, అక్కడ పనిచేసే పురుషులకు కూడా ఇదే పరిస్థితి. ఒక పెద్ద హీరోకి ఎవరైనా ఒక చిన్న హీరో కోపం తెప్పించినా, లేకపోతే ఒక డైరెక్టర్ కోపం తెప్పించినా, ఒక ప్రొడ్యూసర్ కోపం తెప్పించినా, అది హీరో కావచ్చు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ కావచ్చు, వాళ్ళకి కూడా కెరియర్ లేకుండా చేస్తారు. అంటే అది ఎక్కడ కూడా అఫీషియల్ బ్యాన్ ఉండదు, అన్అఫీషియల్గా బ్యాన్ అయిపోతారు వాళ్ళందరూ కూడా. అంటే ఈ 10-15 మందో తలుచుకుంటే ఆ ఇండస్ట్రీలో ఎవరు పని చేయాలి, ఎవరు పని చేయొద్దు అనేది డిసైడ్ అయిపోతుంది. అయితే ఇండస్ట్రీలో 10-15 మంది మాత్రమే కాదు కదా, ఇంకా చాలా మంది ఉన్నారు కదా. వాళ్ళందరి సంగతి ఏంటి అంటే అందులో చాలామంది ఇటువంటి పనులకు పాల్పడటం లేదు, కానీ వాళ్ళు వీటి గురించి మాట్లాడట్లేదు కూడా. ఎందుకు మాట్లాడట్లేదంటే ఇదే భయం, ఈ 10-15 మందికి కోపం తెప్పిస్తే వాళ్ళకి కెరియర్ లేకుండా పోతుందని. కాబట్టి వాళ్ళు తమ చుట్టూ ఉండే లేడీ ఆర్టిస్టులు, హీరోయిన్లకు జరిగే అన్యాయాన్ని చూస్తూ కూడా ఏమీ మాట్లాడని పరిస్థితి అక్కడ ఉంది. సరిగ్గా తెలుగులో కూడా అదే పరిస్థితి, బహుశా బాలీవుడ్లో కూడా అదే పరిస్థితి ఉండుంటుంది. ఎందుకు అక్కడ ఉండుంటుంది, ఇక్కడ ఉంది అని నేను చెప్తున్నా అంటే ఇక్కడ నాకు కొంత తెలుసు కాబట్టి, ఈ ఇండస్ట్రీలో ఆపరేట్ అవుతున్న పద్ధతి నాకు తెలుసు, ఈ ఇండస్ట్రీలో అవుతున్న ఎక్స్ప్లాయిటేషన్ కూడా నాకు కొంత తెలుసు కాబట్టి నేను ఈ విషయం చెప్తున్నాను. ఇప్పుడు మలయాళ పరిశ్రమలో ఏదైతే ఉందో అదంతా ఇక్కడ కూడా జరుగుతుంది. మలయాళ ఇండస్ట్రీలో ఇటువంటి నివేదిక రావటానికి ఎవరైతే ముందుకొచ్చారో, విమెన్ ఇన్ సినిమా కలెక్టివ్ అని చెప్పాను కదా, వాళ్ళందరినీ కూడా ఇండస్ట్రీలో బ్యాన్ చేశారంటే మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇండస్ట్రీలో జరుగుతున్న విషయాల మీద విచారణ చేపట్టండి అని అడిగినందుకు ఆ 18 మందిలో ఒక్క పార్వతీ తిరువత్తి మాత్రమే మనకు కనిపిస్తుంది. మిగిలిన వాళ్ళందరినీ దాదాపుగా మలయాళం సినిమాలో తీసుకోవటమే మానేసిన పరిస్థితి ఉంది. తెలుగులో కూడా ఇటువంటి ఒక కమిటీ వేశారు, దానికి సంబంధించిన ఒక నివేదిక ఉంది. తెలుగులో ఇది కొంత ఎక్స్టెండ్ కూడా అయింది. కేవలం సినిమా పరిశ్రమకే పరిమితం కాకుండా టీవీ సంస్థలలో కూడా ఏం జరుగుతుందని వాళ్ళు విచారణ జరిపారు. ఎందుకంటే ఆ జరుపుతున్నప్పుడు దాంట్లో ఎంతో కొంత ఉడతా సాయం నేను కూడా చేశాను కాబట్టి నాకు కొంచెం తెలుసు. బట్ ఈ రిపోర్ట్ మాత్రం ఇప్పటి వరకు తెలంగాణ గవర్నమెంట్ బయట పెట్టలేదు. బయట పెడితే మలయాళం ఇండస్ట్రీలో ఏమైతే జరిగాయని వాళ్ళు చెప్తున్నారో దాదాపుగా అవే జరిగినట్టుగా ఇక్కడ కూడా కనపడే అవకాశం ఉంటుంది. సినిమా రంగంలో పనిచేసే మహిళల మీద విపరీతంగా వేధింపులు ఉన్నాయని మాట్లాడిన ప్రతిసారి రెండు ఆసక్తికరమైన స్పందనలు వస్తాయి. ఒకటి, ఇది ఇట్లాగే ఉంటుంది, మీకు ఇష్టమైతే రండి, లేకపోతే లేదు, మేమన్నా బలవంతం చేశామా, మీకు సేఫ్టీ అండ్ వాల్యూస్ కావాలంటే ఇంకో చోటుకి వెళ్ళండి, సినిమాలకు ఎందుకు వస్తారు అని. ఇది ఇండస్ట్రీ లోపల వాళ్ళు అంటారు. బయట వాళ్ళు అనే మాట ఇంకోటి ఉంది. అట్లా ఉందని తెలిసి కూడా ఎందుకు వెళ్ళాలి, అది లేకపోతే ఇంకా బతకలేరు, ఇంకో పని చేసుకుని బతకలేరా, ఇది బయట వాళ్ళు అంటారు. ఇది ఎంత అన్యాయమైన వాదనో చూడండి. అంటే ఇండస్ట్రీ ఇట్లాగే ఉంటుంది, ఇది ఇట్లాగే కొనసాగుతుంది, కొనసాగాలి కూడా. ఇటువంటి అబ్యూజ్ ఉండటం ఓకే, కానీ మీకు ఇష్టమైతే రండి, లేకపోతే లేదు అనటం ఎంత తప్పు. నిజానికి ఇండస్ట్రీ మారాలి, అక్కడ కూడా మహిళలు సురక్షితంగా పనిచేసుకునే పరిస్థితులు రావాలి అని కోరుకోవాలి కదా. ఎందుకు వాళ్ళు ఆర్టిస్టులు కదా? కేవలం పురుషులు మాత్రమే ఆర్టిస్టులు అవుతారా? పురుషులు మాత్రమే టెక్నీషియన్స్ అవుతారా? ఇదే పరిస్థితి ఊహించుకొని ఇంకొక రంగంలో ఉంటే మనం యాక్సెప్ట్ చేస్తామా? అన్ని రంగాల్లోనూ ఇటువంటి సమాధానాలు చెప్తే మనం ఒప్పుకుంటామా? సినిమాల్లో మాత్రం ఎందుకు ఒప్పుకోవాలి? అసలు సినిమాల్లో ఇటువంటి కల్చర్ని మనం కూడా ఎందుకు యాక్సెప్ట్ చేయాలి? సినిమా స్టేజీల మీద హీరోలుగా ఉండేవాళ్ళు, క్యారెక్టర్ ఆర్టిస్టులుగా ఉండేవాళ్ళు తమ సాటి నటుల గురించి, ముఖ్యంగా విమెన్ గురించి ఎంత చీప్గా మాట్లాడుతుంటారో అట్లా చీప్గా మాట్లాడటాన్ని సహించి వాళ్ళని మనం హీరోలుగా యాక్సెప్ట్ చేసి హీరోలుగా కొనసాగించడం వల్లనే ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇందులో ఎంతో కొంత మనకు కూడా ఒక బాధ్యత ఉందని మనం అర్థం చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.